ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. ఈ సమయంలో మా నాన్నగారు రెవరెండ్ ఆచేటి ఇమ్మాన్యుయల్ గారు, అలాగే మా అమ్మగారు గ్రేస్ బ్లాండినా గారు, వీరిరువురు కూడా వేదాంత విద్యను అభ్యసించి దేవుని సూటిగా సత్యములో నిలిచి దేవుని పరిచర్య జరిగించిన వాడు. మరి పిల్లలుగా మాకు వాళ్ళు చాలా విషయాలు చెప్పారు. వాళ్ళ అనుభవాలు, వారు నేర్పించవలసినటువంటి విషయాలు చాలా ఉన్నాయి. అందులో మాకు ఉదయం మరి అలాగే రాత్రి కుటుంబ ప్రార్థన అనేటువంటిది కంపల్సరీగా ఉండేది. మరి ఎప్పుడైతే ఏదైనా భయం వేస్తే యేసు రక్తమే జయం, మరి అపవాది క్రియలకు లయం అని చెప్పమనేవాడు. మరి ఎందుకు వాళ్ళకి అట్లా అనిపించిందో మరి మాకు కూడా అలాగే అలవాటయింది. అయితే ఒక ప్రత్యేకమైనటువంటి విషయం నేను చెప్పదలుచుకున్నాను. నేను కూడా దేవుని వాక్యాన్ని కొంచెం చదివి వేదాంత విద్యను మరి దైవ శాస్త్రాన్ని చదువుతూ దేవుని వాక్యాన్ని కొంత ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు పెద్దవాడిని అయిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, అది చిన్నప్పుడు నేర్పించినటువంటిది పెద్ద అయిన తర్వాత కూడా అది ఎందుకు అలవాటుగా వచ్చేసి, యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, పరిశుద్ధ రక్తమే జయం, తర్వాత అపవాది క్రియలకు లయం అనేటువంటి తీరా అంటే ఆలోచన చేస్తూ ఉంటే నాకు కూడా అర్థమైనటువంటి విషయం ఏంటంటే, దేవుని యొక్క అత్యంత ఉన్నతమైనటువంటి ఉద్దేశం ఏదైతే ఉందో ఆయన ఉద్దేశం అది యొక్క అది దేవుని యొక్క ఉద్దేశం కూడా సంపూర్ణమైన ఉద్దేశం అదే అనేటువంటిది మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయాలు ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తం మనకు ఎలా విజయం ఇచ్చింది, మరి ఆ పవర్ ఏంటి అనేటువంటిది కొంత ఆలోచన చేయాలా. అపవాది క్రియలు రక్తము అనేటువంటిది లేవికాండము 17వ అధ్యాయం 11వ వచనంలో చూస్తే అది ప్రాణానికి ఆధారమైనటువంటిది అని దేవుని వాక్యం చాలా ధర్మశాస్త్రంలో మనకు చెప్పబడింది. ఈ రక్తము ప్రాణాధారమైనప్పుడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కూడా తన ప్రాణమును క్రయధనముగా ఇచ్చెను అనేటువంటి విషయం మత్తయి సువార్త 20వ అధ్యాయం వచనంలో మనం చూస్తాం. అనేకులకు ప్రతిగా తన ప్రాణమును క్రయధనముగా ఆయన ఇచ్చాడు. ఆయన చెల్లించాడు, వెల చెల్లించి తన ప్రాణాన్ని ఇచ్చాడు. సో ఆయన రక్తాన్ని చిందించాడు. ఈ రక్తమును గురించినటువంటి విషయాలు మనం ఆలోచన చేస్తే నాకు ఒక 5 విషయాలు చాలా ప్రాముఖ్యంగా ఆ రక్తములో ఉన్నటువంటి శక్తిని గురించి ఆలోచన చేస్తే, మొట్టమొదటిగా పాపక్షమాపణ. పాపక్షమాపణ హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 9వ అధ్యాయం 12వ వచనంలో మనం చూస్తే, మేకల యొక్క తన ఒకే పాపం అనేటువంటిది బహు భయంకరమైనది. దేవుని యొక్క ఉద్దేశాన్ని మరి పాడు చేసినటువంటిది అది చాలా మరి భయంకరం. పాపాన్ని దేవుడు అసహించుకున్నాడు. దేవుడు పాపిని ప్రేమించాడు కానీ పాపాన్ని అసహించుకున్నాడు అనేది మనం చాలా స్పష్టంగా చూస్తాం. యేసు రక్తం ప్రతి పాపము నుండి పవిత్రులుగా చేయును అనేటువంటి మాట 9, 10 వచనాలు నేను చూడండి. ఆ పెద్దలు నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తము ఇచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడి వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుష్యులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసితివి, వారు భూలోకమందు ఏలుదురని క్రొత్త పాట పాడుదురు అన్నాడు. ఇక్కడ ఆయా భాషలు ఆయా వంశాలు లో నుండి ప్రతి ప్రజలో నుండి ప్రతి జనములో నుండి దేవుని మరి శాపము నుండి ఆయన విమోచించి ఒకటి రాజ్యంగానో యాజకులుగానో ఆయన ఎన్నుకున్నటువంటి విషయం దేవుని రాజ్యం. ఆ రాజ్యం పరలోక రాజ్యం. అది ఈ భూమి మీద స్థాపించబడాలని, ఈ భూమి మీద ఆ రాజ్య అధికారం అనేటువంటిది ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం. అదే సమయంలో ఆత్మ సంబంధమైనటువంటి దేవుని వాక్య సత్యంలో ఆత్మ సంబంధమైన స్థితిలోనికి ఎదగాలి అనే ఇది విమోచన ప్రభు మనకి శక్తి, రక్తంలో నుండి ప్రభు ఇచ్చినటువంటి శక్తి, యేసు రక్తమే జయం అని అందుకే చెప్పారు పెద్దలు. మూడో విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తాను, నీతి. నీతి రోమాపత్రికలో మనందరికీ తెలుసు. రోమాపత్రికలో చెప్పబడినటువంటి మాటలు మనం గమనించినట్లయితే 5వ 9వ వచనంలో మనం ఆలోచన మనము చదివితే, ఈ మాటలు మనం ఆలోచన చేస్తే, కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము అనే మాట గమనించండి. నీతి అనే దేవుని ఎదుట నిలవడానికి అవసరమైనటువంటిది పరలోకములో అటువంటిది నీతి, సమాధానం, పరిశుద్ధాత్మ యందలి ఆనందం అని దేవుని వాక్యంలో చెప్పబడింది. కాబట్టి దేవుని ఎదుట నిలవడానికి, దేవునితో సహవాసం చేయడానికి యోగ్యమైనటువంటి స్థితి ఆయన నీతి మనకిచ్చాడు, నీతిమంతులుగా తీర్చాడు. ఇది ఎలాగూ అనంటే ఆయన రక్తం వలన. కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడ్డాము అనేటువంటి మాట. ఆయన నాలుగవ విషయాన్ని జ్ఞాపకం చేస్తుంది, దేవునితో సమాధానం పరచబడినటువంటి స్థితి. కొలస్సీయులకు రాసినటువంటి పత్రికలో ఈ మాట మనం గమనిస్తాం చాలా స్పష్టంగా. 1వ అధ్యాయము 20 వచనంలో కనుక మనం చూస్తే, ఆయన సిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా వాటి అన్నిటిని ఆయన ద్వారా తనతో సమానపరుచుకునే వలన. ఇంతకుముందు సమాధానం లేదు, మునుపు మీరు దూరస్తులు, చేతన అపరాధముల చేతను చచ్చిన స్థితిలో ఉండగా, దేవునికి దూరస్తులైనటువంటి వారుగా ఉండగా, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆయన శిలువ రక్తం చేత మనలను విమోచించి, మనలను పాప క్షమాపణిచ్చి, మనకు నీతినిచ్చి, దేవుని ఆయన రక్తములో నుండి ప్రభు మనకిచ్చే శక్తి ఆయన రక్తం. అందుకనే జయం అని పెద్దలు పలికించారన్నమాట. మరి ఆఖరిగా మరొక చెప్తాను ఇంకొక విషయాన్ని, ధైర్యము. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయంలో మనకు కనబడేటువంటి విషయం మనకు ఉన్నది. 10వ అధ్యాయము ఆయన మనకిచ్చినటువంటి స్థితి ఏంటంటే ఆయన ఎదుట పరిశుద్ధ. ఇది మనం గమనించాలి. అందుకనే పెద్దలు మనకి ఎలా అపవాది పని ఎలాగో డిస్ట్రక్షన్ అయ్యింది, ఎలాగో పాడైపోయింది, లయమైంది. దేవుని వాక్యంలో నేను కొన్ని విషయాలు జ్ఞాపకం చేస్తాను. సిలువలో సాతాను ఓడిపోయిన సంగతి జ్ఞాపకం చేసేది. కొలస్సీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 15వ వచనంలో గనక మనము చూస్తే, 2:15, రెండవ పత్రిక 2వ అధ్యాయము 15వ వచనములో అక్కడ ఈ మాటలు నేను జ్ఞాపకం చేస్తాను చూడు. వారిని పట్టి తెచ్చి బహాటముగా వేడుకకు కనపరిచాను. జయోత్సాహం, జయోత్సాహం, సిలువ చేత జయోత్సాహం, విజయం ఇచ్చినటువంటి స్థితి. అందుకనే అపవాది యొక్క క్రియలు లయమైనటువంటి స్థితి దేవుని వాక్యంలో మనకు కనబడుతుంది. కాబట్టి అపవాది క్రియలు లయమైపోవడం అనేటువంటి విషయం చాలా గొప్ప. మరి చాలా విషయాలు మనం ఆలోచన చేయాలి. లయమైపోవాలా, అపవాది క్రియలు లయమవ్వాలా. అందులో లయమైపోయాడు చాలా విషయాలు, పాపం, ఇవన్నీ. మరి అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. చాలా క్లియర్. అపవాది క్రియలను లయపరచడానికి ఆయన దేవుని కుమారుడుగా ఈ లోకానికి వచ్చి ఆయన ప్రత్యక్షమయ్యాడు. కాబట్టి ప్రియులరా, అపవాది క్రియలు లయం అని మన పెద్దలు అలాగ పలికించారు. పలకండి, యేసు రక్తం జయం, అపవాది క్రియలకు లయం అని నోటితో పలికించారు. నోటితో పలికిస్తే అది మన జీవితాలలో విజయాన్ని చూసేటువంటి వారంగా ఉంటామని వారి యొక్క ఉద్దేశం. కాబట్టి ప్రియులరా, మనకు ఎలాగ వర్తించింది అని అంటే ఈ యొక్క విజయం మనకు ఎలాగ వర్తిస్తూ ఉన్నది అనేటువంటిది మనం చూస్తే మనం ఎప్పుడు భయపడాల్సినటువంటి అవసరం లేదు, మనం ఎప్పుడు కూడా దిగులు పడాల్సినటువంటి అవసరం లేదు. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక నేను జ్ఞాపకం చేస్తాను చూడండి, 4వ అధ్యాయం 4వ వచనం. చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే మనము దేవుని సంబంధులం అని దేవుని వాక్యం మనకు చెప్తా ఉన్నాం. కాబట్టి దేవుడు మరి మనము దేవుని సంబంధులముగా మనము, ఆయన మనలో ఉన్నాడు, మనలో ఉన్నవాడు లోకమును జయించిన వాడు. కాబట్టి ఆ శక్తివంతుడైన దేవుడు మనతో ఉన్నాడు, మనకి విజయం ఇచ్చాడు, మనకు విమోచన ఇచ్చాడు, క్షమాపణ ఇచ్చాడు, నీతిని ఇచ్చాడు, ఆయనే మనకు ధైర్యాన్ని ఇచ్చాడు. మనం ఎప్పుడు దిగులు పడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. అందుకనే మరి ఎందుకు పెద్దలు అలాగూ మీకు భయం ఉన్నప్పుడు, ఒకవేళ మరి ఏదన్నా కంగారు ఉన్నప్పుడు వెంటనే యేసు రక్తమే జయం, అపవాది క్రియలకు లయం అని చెప్పమన్నారు. వాళ్ళకి అంటే అందులో విషయం ఉన్న చాలా మందికి ఒకవేళ తక్కువగా ఆలోచన చేయొచ్చేమో, కానీ ఇందులో విషయం ఉందని మాత్రం నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ప్రియులరా, మరి మన విశ్వాసముతో ఆయన రక్తాన్ని మనం ఎలాగ 12:11లో వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వారిని జయించుచున్నారు గాని మరణం వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కారు అన్నాడు. తాను ఇచ్చిన ప్రేమించి మనము ఒకవేళ మనము మన జీవితాల్లో భయానికి వెళ్తామేమో, అవసరం లేదు. మరి దేవుని యొక్క ఉద్దేశం నెరవేరింది. మరి మన జీవితాలలో కూడా క్రీస్తు యొక్క విజయాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటూ, అనుభవిస్తూ, ప్రభుని మనము అనుసరించి, సేవించి, ఆయనను అనుసరిస్తూ, ఆయనకు మరి లోబడి నడిచేటువంటి వారు.